అయోధ్యలో రామ మందిరం నిర్మాణం ఒక చారిత్రాత్మక విజయం. గోకవరం అయోధ్య రామ మందిర నిర్మాణం ఒక చారిత్రాత్మక విజయమని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అన్నారు. అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్ఠ చేపట్టి నేటికి ఏడాది పూర్తయిన సందర్భంగా గోకవరం భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కార్యాలయం వద్ద బుధవారం రాత్రి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతేడాది జనవరి ఇరవై రెండో తేదీన అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగిన అదే రోజు గోకవరం గ్రామం నుండి తంటికొండ రోడ్డులోని సీఎండి ప్రాంగణంలో భారీ సమావేశం, బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని, ఈ సమావేశానికి, బైక్ ర్యాలీకి వేలాదిగా ప్రజలు తరలి రావడం గొప్ప విశేషం అన్నారు. ఆ రోజున జరిగిన కార్యక్రమం నేటికి కూడా ప్రజల మధ్యలో నిలిచిపోయిందన్నారు. రాముని ప్రాణ ప్రతిష్ఠ రోజున గోకవరంలో నిర్వహించిన సమావేశం ప్రభంజనంలాగా జరిగిందని, ఆ రోజు మేము చేసిన అన్నదాన కార్యక్రమం, కులమతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా చేపట్టిన సేవా కార్యక్రమాలు ఆ రోజు నుంచి నిత్యం కూడా మా చేతుల మీదుగా అన్నదానాలు కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయన్నారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీలో చేరాలన్న కోరిక మొదటిసారిగా గత జనవరి ఇరవై రెండో తేదీన కలిగిందన్నారు. అదే స్ఫూర్తితో ఈ ఏడాది డిసెంబర్ ఇరవై ఐదో తేదీన రాష్ట్ర చరిత్రలోనే కని విని ఎరుగని రీతిలో పదిహేను వేల మందితో భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగిందన్నారు.
రాజమండ్రి, రాజానగరం నియోజకవర్గాలు, మన జగ్గంపేట, రాజానగరం నియోజకవర్గాలు ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాల నుంచి కూడా మేము రజకులని ప్రతి గ్రామం నుంచి ఆహ్వానిస్తూ దానికి సంబంధించిన స్టేట్ సెక్రటరీ సెక్రటరీ ఎవరైతే మనకి సావిత్రి గారు అని చెప్పి వారు చైర్మన్, రజకులకు సంబంధించి చైర్మన్, వారు కూడా మా ఆహ్వానాన్ని మన్నించారు. అలాగే గ్రంథి గళ్ళా మాధవి గారు, వారు కూడా ఒక మంచి పదవీ బాధ్యతలో ఉన్నారు, వారిని కూడా ఆహ్వానించారు. ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు నాడు రజకులకు సంబంధించిన బలల పండుగ మా ప్రాంగణంలో భారీ ఎత్తున చేస్తామని చెప్పడానికి మీకు అందరు తెలియజేయడానికి మేము చాలా సంతోషిస్తున్నాం. ఒక్కసారి మీ అందరి కరాతల ద్వారా కూడా రజకుల యొక్క వారి పండుగకి మనం అందరం కూడా సహకారం చేస్తారని మీకు ఈ విధంగా తెలియజేసుకుంటూ, మాతా సీతారాముడు అనేది ఆయన ఈ లోకల్ గా ఉండే లీడర్కి సంబంధించి, రజకులకు సంబంధించిన లీడర్ ఆయన. ఇప్పుడు ఎలాగైతే యానాపిఎస్ గారు నాయి బ్రాహ్మలకి లీడర్ అయి ఉన్నారో ప్రాంతీయంగా, అలాగే మాతా సీతారాముడు గారు రజకులకి లీడరు. వాళ్ళ అబ్బాయి మాతా ప్రభు కూడా, మీరు ఆయన పేరు నోట్ చేసుకోవచ్చు. మాతా ప్రభు ఆయన వాళ్ళ అబ్బాయి, ఆయన కూడా ఆయన ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు మా ప్రాంగణంలో రజకులకు సంబంధించిన బలల పండుగ భారీ. దీనికి పురంధరేశ్వరి గారికి కూడా ఇన్ఫర్మేషన్ జరిగింది. మా నాయకురాలు, రాష్ట్ర బీజేపీ నాయకురాలు అంటే వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే నిన్న వెళ్ళి చైర్మన్ అయినటువంటి రజక కులానికి సంబంధించిన చైర్మన్ అయినటువంటి సావిత్రి గారు వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. గల్లా మాధవ్ గారు కూడా ఇన్ఫర్మేషన్ జరిగింది. ఇలాగా ఈ రోజు ఇన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు, ఇన్ని ప్రత్యేకమైన వార్తలు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అందరూ సమావేశం చేయడం జరిగింది. మీరందరూ ఇదంతా నోట్ చేసుకుని మీకు ఏమన్నా వివరాలు కావాలంటే, పేర్లు కావాలనుకుంటే అడిగి తెలుసుకుని ప్రత్యేకంగా మీరు ఇది ఫోటో కూడా తీసుకోవచ్చు. ఈ ఫోటో తీసి మీరు పేపర్లో కూడా ప్రచురించవచ్చు. ఎందుకంటే చాలా ప్రతిష్టాత్మకమైన ఆహ్వానం ఇది. అందులో నాయీ బ్రాహ్మణులకు సంబంధించిన ఒక చైర్మన్ అండ్ డైరెక్టర్ పోస్ట్ లో ఆయన ఉంటూ ఆ పదవి బాధ్యత తీసుకుంటారంటే ఆయన జీవితంలో ఇన్నాళ్ళు కష్టపడి పనిచేసిన దానికి భగవంతుడిచ్చిన ఆశీర్వాదంగా నేను భావిస్తున్నాను దీన్ని. ఎందుకంటే అంత సామాన్యమైన విషయం కాదు ఇది. సో వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ వారికి ఇరవై ఎనిమిదో తారీఖున వచ్చింది, కానీ ఆ రోజున గంటాలమ్మ తల్లి గుడికి ముఖ్య అతిథిగా వెళుతున్నాను. ఆ రోజుని చాలా పెద్ద కార్యక్రమం ఉంది, అందువల్ల అది ఏమన్నా పోస్ట్ పోన్ అయితే వారి కార్యక్రమానికి నేను హాజరవుతాను, లేకపోయినట్టయితే నేను గంటాల గుడికి వెళ్ళాల్సి జరుగుతుంది. బట్ ఏదైనా ఇంత బలమైన నాయకుడితో రాజమండ్రిలో నేను చేసే అద్భుతమైన కార్యక్రమాలు ఉంటాయి. మనం మామూలుగా అయితే ఉండం, మామూలు నాయకుడిగా అయితే మాత్రం చాలా ఉధృతంగా మనం అన్ని విధాలుగా కూడా మనం భవిష్యత్తులో కార్యక్రమాలు చేపడుతున్నాం చేపడుతున్నాం తెలియజేసుకుంటూ మీ అందరికీ, పాత్రికేయులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నాను. నా పేరు యానాపు యేసు. నేను భారతీయ జనతా పార్టీ రెండుసార్లు రాజమండ్రి రూరల్ మండల జనరల్ సెక్రటరీగా, రెండుసార్లు మండల అధ్యక్షుడిగా, ఇప్పుడు అసెంబ్లీ కో కన్వీనర్గా ఉంటున్నాను. Bharatiya Janata Party M L A, parliament M P Purandeswari గారి కోసం, వారి యొక్క విజయం కోసం బూత్ స్థాయి నుంచి బలోపేతం దాకా అన్ని బూతుల్లో కూడా ఉన్నతంగా ఓట్లు వచ్చే వరకు పని పనిచేసాం మేము. ఇవాళ వాళ్ళ విజయంలో కీలకంగా పనిచేసిన వ్యక్తులు. ఇవాళ పార్టీ మేము అడగకుండా బాధ్యత ఇచ్చింది. భారతీయ జనతా పార్టీలో చాలామంది అనుకుంటారు ఎన్ని ఏంటి పిచ్చోలా ఎన్ని సంవత్సరాలు ఉంటారని. కానీ భారతీయ జనతా పార్టీలో ఎప్పుడు కార్యకర్త కోసం, నాయకుల కోసం కింద గ్రౌండ్ లెవెల్లో అది పదవులు వస్తుంటాయి. మిగతా వాళ్ళు చెప్పులు అరిగిపోయేలాగా తిరగాలి, ఇక్కడ తిరగక్కర్లేదు. ఎప్పుడో వస్తుంది. గౌరవ స్థానాల కోసం ఎదురు చూడటమే. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అన్ని పార్టీల కన్నా డిఫరెంట్. ఇవాళ ఇవాళ అనుకుంటాం ఈ వ్యక్తి జిల్లా అధ్యక్షుడు అయిపోతాడు, రాష్ట్ర అధ్యక్షుడు అయిపోతాడు. అక్కడ మార్పులు డిఫరెంట్గా ఉంటాయి, చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఎవరు ఇప్పుడు తలుసుకోమాట. ఇవాళ ఒక ఓటు రెండు రాష్ట్రాలు అన్నప్పుడు చాలా మంది ఆ చూద్దాలే అన్నారు కాకినాడలో తీర్మానం అయినప్పుడు. కానీ ఇవాళ అది ఏదైతే మేము ఆ తీర్మానం చేసామో ఆ తీర్మానం ప్రకారంగానే రాష్ట్రం ఆ రకంగానే రెండుగా విడి విడిపోయింది. అప్పుడు చాలా మంది ఆలోచించారు, ఏంటిది బీజేపీ వాళ్ళు అంటే. అలాగే ఎన్నో విషయాల్లో, ఎందుకంటే మా జీవితం అయోధ్య రామ మందిరం కోసం పోస్టులు అంటిస్తూ దిగిన జీవితం ఇది. ఇవాళ భారతీయ జనతా పార్టీలో కొనసాగుతాం అంటే అది పూర్వజన్మ సుకృతం.
ఆయన పదిహేను నిమిషాల్లో యేసుగారు చేసిన పనులు, వారు ఎన్ని సంవత్సరాలుగా వారు చేసిన సేవలు, ఆర్ఎస్ఎస్ తరపు నుంచి కానీ, విశ్వ హిందూ పరిషత్ నుంచి కానీ, అలాగే బెంగళూరు కానీ దేశమంతా తిరుగుతూ వారు చేసిన సేవలు, అద్భుతమైన సేవలు వాళ్ళు వాళ్ళు ఆయన వివరిస్తుంటే, మరి ఇంత అద్భుతమైన సేవలు చేస్తున్న వ్యక్తికి ఇప్పటిదాకా భారీ ఎత్తున గుర్తింపు రావాలి కదా, ఎందుకని చెప్పిన మనసు వేదన నాకు మనసులో ఉంది. అందుకే ఆయనతో చెప్పాను, సీతారాం గారు మీతో కలిసి రాజమండ్రిలో చాలా బలమైన కార్యక్రమాలు చేయబోతున్నాం భవిష్యత్తులోని అని చెప్పి నేను వారికి చెప్పడం జరిగింది. వారు కూడా చాలా సంతోషించారు. నాకు ఆయన స్ట్రెంగ్త్ ఎంతో తెలిసింది. అంటే బలం అంటే అది ఎక్కడ ఉపయోగించాలి అనేది నాకు చాలా ఎప్పుడు కూడా నేను తడుముకునే విషయం అది. అంటే ఏ వస్తువుని ముత్యాన్ని బంగారంలో పెట్టాలి తప్ప ముత్యాన్ని పేడలో ఉండకూడదు అసలు. అలాంటిది ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క ప్రకాశం నాతో కలిస్తే ఇంకా వైభవంగా ప్రకాశిస్తనే ఆలోచనతోనే ఉన్నాను. వారి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.